Hi friends, welcome to my channel Pranitha natural vlogs. ఈరోజు వీడియో ఏమిటంటే, మా పాప ఆన్లైన్ అమెజాన్ యాప్లో గిటార్ని ఆర్డర్ చేసుకుందనమాట. బాగుంది, ఇంటికి వచ్చింది. తర్వాత ఓపెన్ చేసాక చూస్తే చాలా బాగుంది. మీరు కూడా ఈ అన్బాక్సింగ్ చేసిన వీడియో చూడాలని అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ గిటార్ ఎలా ఉందో చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సీజర్తో కట్ చేద్దామని చూసేసరికి మా పాప ఇష్టం ఉన్నట్టు దాన్ని తీసేస్తుంది. అంటే ఎంత తొందరగా ఓపెన్ చేసి చూసేద్దామని ఆతృతలో ఉందన్నమాట. చూడండి, ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేస్తుంది. ఇప్పుడు బాక్స్లోకి వెళ్ళి మనం గిటార్ని తీసేద్దాం. మనకి ఆన్లైన్లో చూపించినప్పుడు చాలా పెద్ద బొమ్మలా చూపిస్తాడు అంటే గిటారు, కానీ పర్లేదండి, ప్రైస్ తగ్గట్టే ఉంది. చూడండి, గిటార్ బాగుందా? మీకు కూడా ఈ గిటార్ నచ్చినట్లయితే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆర్డర్ అయితే చేసేసాము, ఎలా వాయించాలో తెలీదు కానీ బాగానే వాయించింది.
పెట్టే పడుతుంది.
అది కూడా నేను వీడియో చేశాను అనమాట, పెట్టాను. చాలా బాగుందండి, పర్లేదు. అమెజాన్లో ఏ వస్తువైనా మనకి ప్రైస్ తగ్గట్టే ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు వాయిస్తుంది అనమాట పాప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యూజిక్ వినండి ఫ్రెండ్స్. బాయ్.